అందరికీ నమస్కారం అండి. అపార్థాలకు దారిగాని దొరికిందంటే జీవితానికి అనర్థాలు అంతటా అవే వచ్చేస్తాయండి. అపార్థాలని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు భర్త ఉన్నాడు అనుకోండి, సవ్యంగా భార్యతో మాట్లాడుకుని, భార్య భర్తతో సవ్యంగా మాట్లాడుకుంటే మధ్యలో ఇంకొకళ్ళ ప్రమేయం ఉండదు, ఆ ఇంట్లో గొడవ ఉండదు. ఇప్పుడు ఎక్కడున్నా సరే ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తున్నావు, భోజనం చేసారా, ఏముంది, ఎలా చేస్తున్నారు, పిల్లలు ఎలా ఉన్నారు అంతవరకు అడిగితే రెండో ప్రాబ్లం ఉండదు. అది అనుమానం కింద మాట్లాడితే ఏమీ తెలియని వాళ్ళకి మనసు బాధ అనిపిస్తుంది. కొంతమంది పట్టుదలకి వెళ్ళిపోతారు. నేనేమి తెలియకపోయినా నన్ను అనుమానంగా మాట్లాడుతున్నాడో, వరగరగా మాట్లాడుతున్నాడు అని భర్త అవనివ్వండి, ఎవరవనివ్వండి, ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు. ఇప్పుడు చూడండి, అక్కడ అమ్మాయి ఏం చేసింది, దుబాయ్లో ఉన్నాడు అతను. ఆ దుబాయ్ నుంచి అనుమానంగా మాట్లాడుతున్నాడని నేనేమి ఎరగనని రోజు మొత్తుకుంటా చెప్తుందంట. అయినా సరే ఇప్పుడు ఫోను తను చేసాడు అనుకోండి, అప్పుడు ఎవరితోటన్నా పుట్టింటోళ్ళతోటో స్నేహితులతోటో గబుక్కుని ఎవరితో అన్నా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు, అది తప్పే కదండి. దానివల్ల అంత అనర్థం జరిగింది. అదే మాట తిన్నగా ఉంటే ఇవాళ తల కొట్టుకుని ఏడవక్కర్లా, పిల్లలు అన్యాయం అయిపోతారు, ఆ ఫ్యామిలీ అంతా విచ్ఛిన్నం అయిపోద్ది. ఇటువంటివి ఎక్కువ చేస్తున్నారండి. కొంతమంది భార్యలు నిజంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సామర్లకోట విషయానికి వస్తే ఆ అమ్మాయి నిజంగానే తప్పు చేసినట్టే ఒప్పుకున్నారు వాళ్ళు. ఎలాగంటే అతనికి తెలియదు, భర్త పనిలోకి వెళ్ళిపోతాడు. ఈ అమ్మాయి రమ్మని పిలిచింది ఆ రోజు, వచ్చాడు అతను. వీళ్ళ ఇంట్లో గంట గడిపిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు నాకేదో బంగారం కొని అది కొని ఇది కొని అంది. ఆ ఇంటిని పిండుకుని తీసుకుంటుందంట ఈ అమ్మాయి. ఆ కొనమన్నప్పుడు నేను ఇంక కొన్ను, అత్తమాను నన్ను ఇలా తినేస్తున్నావు అనేసి అతను తిట్టాడు. ఆ ఇద్దరు ఘర్షణ పడ్డారు. ఆ ఘర్షణలో ఏదుంటే అది పెట్టుకుని కొట్టేసాడు. ఆ కొట్టేసినప్పుడు పిల్లలు పక్క గదిలో పడుకున్నారు. ఆ పిల్లలు పరిగెట్టుకుని లెగిసి వచ్చారు. పిల్లలు బయట పెట్టేస్తారేమో అని పిల్లల్ని కొట్టేసాడు. ఈ అనుమానం రాకుండా దొంగోడు ఎవరో వచ్చి దోసేసుకుని కొట్టేసి వెళ్ళిపోయాడని అనిపించుకోవాలని ఆ ఒంటి మీద ఉన్న బంగారం పట్టుకుని వెళ్ళిపోయాడు. పట్టుకుంటాం వస్తే పోలీసులకి అడ్డే ఉంటుందండి. ఎక్కడున్నా రాష్ట్రాలుగా దేశాలు దాటి వెళ్ళిపోయినా పట్టుకుంటారు. ఇది ఇటువంటివి జరుగుతున్నాయి. ఇటువంటి వాటికి మంచోళ్ళకి కూడా మరణాలు మొదలైనవి. ఎంత దారుణంగా ఉందో చూడండి. అనుమానంతో అతను మాట్లాడుతున్నాడని ఈ అమ్మాయి మనస్తాపం చెంది ప్రాణం తీసుకుంది. పిల్లలు అన్యాయం అయిపోతున్నారని ఒక్క నిమిషం ఆలోచించట్లేదు ఈ చనిపోయేవాళ్ళు. ఇక్కడ చూడండి, చంటి బిడ్డలు ఇద్దరిని చంపేసాడు. ఏళ్ల సంబంధం వల్లే కదండి ఆ సంసారం పోయింది. అతను అనాథ అయిపోయాడు. కట్టుకున్న పెళ్ళం ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారు. చుట్టుపక్కల వాళ్ళకి తెలియకుండా 2 సంవత్సరాల నుంచి రిలేషన్ జరుగుతుంది. అటువంటి బ్యాడ్ రిలేషన్ ఉన్నదంటే ఎప్పటికైనా ప్రమాదమేనండి. అది ఎందుకు గమనించట్లేదో అర్థం కావట్లేదు. ఇంకా ఇంకా ఎక్కువైపోయినాయి.